Hello guys, welcome back to my YouTube channel signing off Luckynari channel అండి. అందరికీ నమస్కారం. సో ఇప్పుడు దాకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో please do like, share and subscribe to my YouTube channel. So already శ్రావణ మాసం స్టార్ట్ అయిపోయి వన్ వీక్ పైగా అయిందండి. సో ఆల్రెడీ ఫస్ట్ వీక్లో చాలామంది మంచిగా పూజ చేసుకున్నారు అమ్మవారిని కూర్చోబెట్టేసి. అయిన తర్వాత ఫస్ట్ వచ్చిన శ్రావణ మాసం అండి. సో ఈ వరలక్ష్మి వ్రతాన్ని నేను చాలా మంచిగా సెలబ్రేట్ చేసుకోవాలనుకుంటున్నాను. అందరికీ తాంబూలం ఇచ్చి, సో నేను పిండి వంటలు అమ్మవారి కోసం చేస్తాను, అమ్మవారిని ఎలా అలంకరిస్తాను, నేను ఎలా రెడీ అవుతాను అనేది చూసేద్దాం. మనం సిటీకి వెళ్ళేసి అమ్మవారికి కావాల్సిన సామాన్లన్నీ తీసుకొచ్చేద్దాం. Let's get start. Auto వచ్చేసిందండి. చూసారు కదా ఎంత ట్రాఫిక్ ఉందో, చాలా అంటే చాలా ట్రాఫిక్ ఉంది. ఇది వల్ల ఏం చెప్పలేకపోతున్నాను, డైరెక్ట్ సిటీకి వెళ్ళేసి మాట్లాడతాను. సో ఫైనల్లీ సిటీకి వచ్చేసామండి. సో ఫస్ట్ మనం దగుషేట్ గణపతిని దర్శనం చేసుకొని మన పూజ పనులు అనేది స్టార్ట్ చేద్దాము. సో ఇక్కడ అనేది గోల్డెన్ గణపతి ఉంటారండి. సో అందుకనేసే మీకు ఒకసారి చూపిస్తున్నాను. ఎంత గదిగా అంటే అంత గదిగా ఉందండి. సిటీ నేమ్ వచ్చేసి లక్ష్మీ రోడ్ అనమాట. సో ఒక సైడ్ ఏంటంటే గణపతిది కన్స్ట్రక్షన్ అనేది స్టార్ట్ అవుతుందండి. నెక్స్ట్ మంత్ వినాయక చవితి ఉంది కాబట్టి, నెక్స్ట్ డే ఇండిపెండెన్స్ డే కాబట్టి, హాలిడే కాబట్టి ఫుల్ రద్దీ ఉంది. చాలా అంటే చాలా రద్దీగా ఉంది. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉంటుందో తెలుసా ఈవినింగ్ టైమ్ సిటీ అయితే చాలా బాగుంటుందండి. నాకు చాలా ఇష్టం ఈవినింగ్ టైం సిటీకి రావాలంటే. సో చూడండి అన్నీ దొరుకుతాయి ఇక్కడైతే. ఏ టు జెడ్ లేడీస్కి కావాల్సిన ఐటెం ప్రతి ఐటెం దొరుకుతుందండి ఇక్కడ. గోల్డ్ కానీ, ఇత్తడి కానీ, సిల్వర్ కానీ అన్నీ దొరుకుతాయండి. లేడీస్కి జెంట్స్కి అన్ని బ్రాండ్స్ ఇక్కడైతే అవైలబుల్గా ఉంటాయి. సో ఇప్పుడు దాకా పూణేలో ఉండి ఒక్కసారి కూడా లక్ష్మీ రోడ్ని విజిట్ అవ్వకపోతే ఈవినింగ్ టైంలో విజిట్ అవ్వండి, చాలా బాగుంటుంది. నాకు ఈ గర్దీకి ఎంత పాసిబుల్ అయితే అంత విధంగా చూపిస్తానండి. సో మ్యాక్సిమం ఎక్స్ప్లోర్ చేయడానికి ట్రై చేస్తున్నాను. ఇక్కడ మీకు అన్ని రకాల ఫ్లవర్స్ దొరుకుతాయండి. ఈచ్ అండ్ ఎవ్రీ ఫ్లవర్ దొరుకుతుంది. సో డెకోర్ ఐటమ్స్ అయితే ఆల్మోస్ట్ అన్నీ దొరుకుతాయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అమ్మవారిని మంచిగా అలంకరణ చేయడానికి కూడా చాలా బాగుంటుంది. లక్ష్మీ రోడ్ని వన్ డెస్టినేషన్ అని చెప్పచ్చండి. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ దొరుకుతుంది. సో రేపు ఇండిపెండెన్స్ డే కాబట్టి దగుషేట్ గణపతిని చూడండి ఏ విధంగా డెకోర్ చేశారో, చాలా బాగుంది, అమేజింగ్గా ఉంది చూడ్డానికి. నాకైతే అసలు పాసిబుల్ అవ్వలేదండి అమ్మవారికి ఎలాంటి శారీ తీసుకున్నానో అది మీకు చూపిద్దాము అంటే. సో అందుకనేసి నేను సామాన్లన్నీ తీసేసుకొని రిటర్న్ వెళ్ళిపోతున్నాను. ఎందుకంటే చాలా రద్దీ ఉంది. ఆఫ్టర్ ఏంటంటే టెన్ థర్టీ తర్వాత షాప్స్ అన్నీ ఆల్మోస్ట్ అన్నీ క్లోజ్ చేసేస్తారండి ఈ లక్ష్మీ రోడ్లో మాత్రమే. సో ఆల్మోస్ట్ మేమున్న సైడ్ మాత్రం ట్వెల్వ్ దాకా షాప్స్ అనేది ఓపెన్లోనే ఉంటాయి.
డే టూ పూజా మందిరంలో ఉన్న సామాన్ అన్నీ క్లీన్ చేసేస్తున్నానండి. సో అన్నీ కడిగి పెట్టేశాను. ఇప్పుడు నేను ఆ పూజా మందిరాన్ని నేను ఎలా డెకోర్ చేస్తానో ఒకసారి చూసేయండి. ఇంటి దగ్గర ఉన్న మార్కెట్కి వచ్చేసానండి, కొన్ని ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ తీసుకుందాము అని చెప్పేసి. డే త్రీ అండి. సో నేను గుమ్మం అంతా పూజ చేసుకొని అలాగే స్టవ్ కూడా పూజ చేసుకున్నానండి. ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి లేచాను. సో ఫస్ట్ నేను పాలు పొంగిచ్చేసుకుంటానండి. ఆ తర్వాత ఎన్ని రకాల ప్రసాదాలు చేసుకున్నానో నాతో పాటు మీరు కూడా చూసేయండి. నేనైతే సెవెన్ ప్రసాదాలు చేద్దామని అనుకున్నాను. పాలు కూడా పొంగొచ్చేసాయండి. సో ఇప్పుడు ప్రసాదాలు చేయడం స్టార్ట్ చేద్దాము. నేను ఫస్ట్ రైస్ అనేది కుక్ చేసి పెట్టుకుంటానండి, ఎందుకంటే ప్రసాదాలన్నీ ఈజీగా ఫాస్ట్గా అయిపోవడానికి కోసం ఒక త్రీ గ్లాసెస్ ఆఫ్ రైస్ అనేది కుక్ చేసి పెట్టేసుకుంటున్నాను. రైస్ ప్రిపేర్ అయ్యేలోపు మనం గుమ్మం అంతా పూజ చేసుకొని ముగ్గు పెట్టేసుకుందాము. నేను నైటే మినప్పప్పు నానబెట్టుకున్నానండి. సో ఇప్పుడు మనం గారెలకి పిండి పట్టేసుకుందాము. ఏమీ యాడ్ చేయట్లేదండి, ఒట్టి రెండు పచ్చిమిర్చి మాత్రమే యాడ్ చేస్తున్నాను. అన్నం కూడా ప్రిపేర్ అయిపోయిందండి. ఇప్పుడు అన్నం కూడా చల్లారి పెట్టేసుకుందాము ఒక పెద్ద ట్రే తీసుకొని. ఫస్ట్ నేను పులిహోర చేయడానికి అనేసి ఫస్ట్ చల్లారి పెట్టేసుకుంటున్నానండి అన్నం అనేది. ఈ విధంగా చల్లారి పెట్టేసుకుంటున్నానండి, అప్పుడే ఫాస్ట్గా చల్లారిపోతుంది, పొడి పొడిగా ఉండాలి పులిహోరకు అనేది. నేను పొంగల్కి కావాల్సిన పెసరపప్పు కూడా ఉడికిచ్చేసుకుంటున్నానండి. పెసరపప్పు ఉడికేలోపు మనం చోలీని ఒక విజిల్ వచ్చేదాకా ఉడికించుకొని అలాగే తాలింపు పెట్టేసుకుందామండి. నేను చోలీని రాత్రే నానబెట్టేసుకున్నానండి. అలాగే నేను వన్ టేబుల్ స్పూన్ అనేది సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నానండి చోలీ లోపల. ఇప్పుడు లిడ్ పెట్టేసి ఒక విజిల్ వచ్చేదాకా వెయిట్ చేద్దాం. పెసరపప్పు అలాగే చోలీ ఉడికేలోపు మనం పాయసం ప్రిపేర్ చేసుకుందామండి ఇంకొక స్టవ్ మీద. ఫస్ట్ కడాయి పెట్టేసానండి. కడాయి పెట్టేసి కొంచెం హీట్ అయిన తర్వాత గీ అనేది యాడ్ చేసుకుంటాను.
ఖీర్కి గీ ఎక్కువ వాడితే టేస్ట్ చాలా బాగుంటుందండి. సో అందుకనేసి నేను ఫోర్ టేబుల్ స్పూన్ గీ అనేది యూజ్ చేస్తున్నాను. నేను కొన్ని సేమియా అనేది యాడ్ చేసేసుకొని గీలో మంచిగా ఫ్రై చేసేసుకుంటానండి. మంచిగా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు నేను వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. అదే ప్యాన్లో నేను ఇంకొంచెం గీ యాడ్ చేసుకొని డ్రై ఫ్రూట్స్ అన్నీ ఫ్రై చేసేసుకుంటాను. ఇప్పుడు నేను అదే కడాయిలో పాలు కూడా పోసేసుకున్నానండి. పాలు కూడా మంచిగా మరిగించుకొని దాంట్లో కొంచెం షుగర్ అనేది యాడ్ చేసేసుకుంటున్నాను. పాయసానికి ఎంత స్వీట్ అయితే కావాలో అంత క్వాంటిటీలో నేను షుగర్ యాడ్ చేసుకుంటున్నానండి. అలాగే నేను ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసేసుకుంటున్నానండి కొంచెం. ఒకసారి మంచిగా గరిటెతో కలబెట్టేసేద్దామండి. ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న సేమియా మొత్తం యాడ్ చేసేసానండి. ఇప్పుడు దీంట్లోకి ఒకసారి మళ్ళీ ఒకసారి గరిటెతో మంచిగా మిక్స్ అయ్యేలాగా కలిపెట్టేసేయండి. ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా మిక్స్ చేసేసుకోండి. మంచిగా సేమియా అంతా కుక్ అయిపోయింది. ఇప్పుడు నేను స్టవ్ కట్టేసి వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నానండి సేమియా అంతా. ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకొని కొంచెం ఆయిల్ యాడ్ చేసేసుకుంటున్నానండి. సో చోలీకి తాలింపు వేసేసుకుందాము. టేబుల్ స్పూన్ అనేది నేను జీరా యాడ్ చేసేసుకున్నానండి. ఎండుమిర్చిని చీల్చి వేసుకుంటున్నానండి రెండు పీసెస్గా. అలాగే కొంచెం కరివేపాకు యాడ్ చేసేసుకున్నానండి. ఇప్పుడు మనం ఉడికించుకున్న చోలే మొత్తం దాంట్లో వేసేసుకుందామండి. దాంట్లో వేసేసుకొని ఒకసారి మంచిగా గరిటెతో కలిపెట్టేసేద్దాము. ఈ చోలే అంతా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందామండి. సో ఇప్పుడు మనము అమ్మవారిని అలంకరించుకుందాము. ఏ విధంగా అలంకరిస్తానో ఒకసారి చూసేయండి. అమ్మవారికి ఎన్ని రకాల ప్రసాదాలు చేశానో అవి కూడా చూసేయండి. అలాగే ఇప్పుడు పూజ స్టార్ట్ అయిపోయిందండి.
ఆచమనీయం జలం సమర్పయామి.
ఓం మహాలక్ష్మీ నమః. నానావిధాని సుందర పరిమళ సమర్పయామి. చంద్రదానం
मोक्षप्रदायिनि मञ्जुळभाषिणि वेदनुते पङ्कजवासिनि देवसुपूजित सद्गुणवर्षिणि शान्तियुते जय जय हे मधुसूदन कामिनि आदिलक्ष्मि सदा
శ్రీఖండం చందనం దివ్యం సమాగ్రయం పూర్ణమహం త్రినేత్రం సర్వసర్వ చందనం సర్వదేవతాం. ఓం మహాలక్ష్మీ నమః. గంధం సమర్పయామి. రక్త చందనం లాల్ చందనం है ఓం కమలాయ నమః. ఓం కాత్యాయన నమః. నాభి पर ఓం జగన్మాత్రే జఠరం. ఓం వికోలకాయ వస్త్రస్థం.
పాలయ మాం.
ఓం కమలగాత్రే నమః. ఓం పద్యాయ నమః. ఓం కమలపత్రస్థాయ నమః. ఓం శ్రేయసి.
అయి కలికల్మషనాశిని కామిని వైదిక రూపిణి వేదమయే క్షీరసముద్భవ.
ఓం మహాలక్ష్మ్యాయ నమః. సర్వాంగ పూజయామి.
పూజ అంతా ప్రశాంతంగా మంచిగా చేసుకున్నానండి. మా ఇంటి వరలక్ష్మి మీకు ఎలా ఉందో ఒకసారి కామెంట్లో చెప్పండి. See you on next vlog. Bye.